1 కోటి 25 లక్షలు విలువ చేసే గంజాయిని పట్టుకున్నామని రాచకొండ కమిషనరేట్ సిపి సుధీర్ బాబు ఎల్బీనగర్ నియోజకవర్గంలో ఉన్న సిపి క్యాంప్ ఆఫీసులో విలేకరుల సమావేశం నిర్వహించి ఆయన ఈ మాటల్ని వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాజస్థాన్కి సంబంధించిన ముగ్గురు వ్యక్తులు మీర్పేటలో నివాసం ఉంటున్నారు. డబ్బు ఈజీగా సంపాదించాలనే నేపథ్యంలోనే డ్రగ్స్ అమ్మాలని నిర్ణయించుకున్నారు. ఈ సందర్భంగా 53 కేజీల గసగసాల రూపంలో హైదరాబాద్ తీసుకుని రావడం జరిగింది. అయితే ఈ గంజాయిని నాదర్గుల్లో వారు విక్రయిస్తుండగా ఎల్బీనగర్ ఎస్ఓటీ టీం, మీర్పేట పోలీసులు సంయుక్తంగా వలపన్ని పట్టుకోవడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. ఈ యొక్క డ్రగ్స్ రాకెట్ ముఠా గుట్టు రట్టు చేసిన పోలీసులను ఆయన అభినందించడంతో పాటుగా త్వరలో రివార్డులు ఇవ్వడం జరుగుతుందని ఆయన తెలిపారు.
అయిపోయింది మరి, అయిపోగానే మీరు.
డ్రగ్ పెడ్లింగ్ ర్యాకెట్ ఒకటి బస్ట్ చేయడం జరిగింది. ఈ వీళ్ళు మహారాష్ట్ర, ఇన్ the sense Madhya Pradesh, Rajasthan, Telangana, ఈ త్రీ స్టేట్స్ నుంచి ఉన్న యాక్టివిటీని మనము ఈ గ్యాంగ్ అరెస్ట్ చేయడం మూలంగా కంట్రోల్ చేయగలిగాం. దీంట్లో 53.5 kg of poppy straw మనం సీజ్ చేసాం. ఇంటర్నేషనల్ మార్కెట్లో మన కన్జంప్షన్ పర్స్పెక్టివ్లో చూస్తే 1 crore 25 lakhs దీని వాల్యూ ఉంటుంది. ఇందులో ఉన్న నేరస్తులు ఇంతకుముందు కూడా కేసెస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీళ్ళు బేసికలీ ఇందులో ఉన్నటువంటి నేరస్తులు మంగీలాల్ బిష్నాయ్, మంగీలాల్ ధాకా, బీరా రామ్, ఈ త్రీ అక్యూజ్డ్, మెయిన్ అక్యూజ్డ్. అయితే దీనికి సప్లై చేసినటువంటి పింటూ మోహన్ సింగ్, ఇతను మధ్యప్రదేశ్లోని మిన్ను నుంచి ఇక్కడ పంపిస్తున్నాడు. ఇతని పైన మేము వర్కౌట్ చేస్తున్నాం. The lot of gangs there in this particular area. అందులో one of these accused, this Pintu is there. We are operating on him and certainly will get them. అంతేకాకుండా ఈ ఇంకా ముగ్గురు అక్యూజ్లు వాళ్ళు పెడ్లర్స్తో కాంటాక్ట్లో ఉండి రిసీవర్స్గా ఉన్నారు. వాళ్ళని కూడా మనం లోకల్ ఏరియాస్లో ఉన్నారు. Will pick them up after this confession. Get come to know about the different names. Will also get those accused. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు మహారాష్ట్ర, సారీ, రాజస్థాన్ నుంచి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నప్పుడు డిఫరెంట్ మెథడ్స్లో చేస్తున్నారు. బస్సెస్లో, లారీస్లో, ట్రైన్స్లో చేస్తున్నారు. But this particular gang which is carrying about 53.5 kg of poppy straw, ఇది ట్రైన్లో తీసుకొచ్చారు. వీళ్ళు ఇక్కడ ఒక డిఫరెంట్ జాబ్ ప్రొఫైల్లో ఉంటున్నారు. బేసికల్లీ స్టీల్ రైలింగ్ కానీ స్మాల్ అగ్రికల్చర్ యాక్టివిటీలో కానీ అక్కడ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇక్కడ స్టీల్ రైలింగ్లో మన హైదరాబాద్లో అని డిఫరెంట్ ప్లేసెస్లో ఈ బిజినెస్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. It's a kind of cover job, but actual the gain more from this kind of illegal transportation of contraband. ముఖ్యంగా ఏంటంటే ఈ lot of police information network strengthen అయిపోయి లాట్ ఆఫ్ సీజర్స్ అయిన తర్వాత టీజీ నాప్ కూడా ఎక్కువగా ఎఫర్ట్స్ పెడుతున్న మూలంగా మన దగ్గరికి రావడం హ్యూజ్ క్వాంటిటీస్ ఆఫ్ గాంజా రావడం అనేది తగ్గిపోయింది. సో ఆల్టర్నేటివ్గా పాపీ స్ట్రా ఇప్పుడు మోర్ పాపులర్ అవుతోంది. వీళ్ళ మీద మేము ఫోకస్ పెట్టినప్పుడు ఈ ముగ్గురు నేరస్తులు పట్టుకోవడం, వీళ్ళ దగ్గర నుంచి more than 1 crore worth, 1.1 crore 25 lakhs worth this material seize చేసాం. ఇది దీనిలో చేయడం వల్ల ఏంటంటే ఒక ఇంతకుముందు వీళ్ళు ఆల్రెడీ ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి ఎన్హాన్స్ పనిష్మెంట్లో కూడా మేము రిమాండ్ దాంట్లో దీన్ని మెన్షన్ చేస్తాం. ఇతను మంగీలాల్ ఇంతకుముందు హీరోయిన్ 7 గ్రామ్స్ ఇంతకు సీజ్ చేసాం 2023లో హయత్ నగర్ పోలీస్ స్టేషన్లో. అలానే ఇప్పుడు ఈ అరెస్టు మేము మీర్పేట్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వీళ్ళు తీసుకొచ్చి ట్రాన్స్పోర్ట్ చేస్తున్న వాళ్ళని ప్లాన్ చేసే టైంలో ఈ పాపిస్ట్రాను మనము వీళ్ళ అక్యూజ్తో పాటు పట్టుకున్నాం. ఇదేంటంటే ఇది this husk left of like pods నుంచి ఉన్నటువంటి ఓపియం మేకింగ్ తర్వాత what the husk is left from that this poppy straw is made. This contains sedative and narcotic drug పర్స్పెక్టివ్లో ఉంది ఇది. దీని నుంచి ఈ విధమైనటువంటి పాట్స్ ఈ ఉన్నటువంటి వాటిలో నుంచి ఈ ఓపియం వస్తుంది. ఆ ఓపియం వచ్చిన తర్వాత ఈ స్ట్రా స్పెంట్ లెఫ్ట్ ఓవర్ దాంట్లో ఉన్న దాంట్లో నుంచి ఈ Poppy straw వస్తుందన్నమాట. ఓపియం కనెక్టెడ్ డ్రగ్ ఇది. సో దీనివల్ల కన్జంప్షన్ డైరెక్ట్గా కాకుండా టీలో కానీ, వాటర్లో కానీ, డిఫరెంట్ మెథడ్స్లో కానీ కన్జ్యూమ్ చేస్తున్నారు. సో దీన్ని కంటైన్ చేయాలి అంటే such kind of operation from SOT మీద ఫోకస్ చేయడం మూలంగా ఈ అక్యూజ్డ్ మాకు దొరకడం జరిగింది. దీంతో పాటు మీర్పేట్ పోలీస్ కూడా ఈ ఆపరేషన్ ఇన్వాల్వ్ అయినారు. వీళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను. దీంట్లో ఇటువంటి నార్కోటిక్ సబ్స్టెన్సెస్ మన దగ్గర వచ్చినప్పుడు మిమ్మల్ని కూడా ప్రెస్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. You should also give the information to police so that everyone is safe and secured, because it is reaching out to the larger areas of people once we don't really focus on this. Now the focus is there, it is now controlled. So it's everyone's responsibility to inform the police about any such consumptions in our limits. That's